పాము ఈ పేరు వినగానే చాలామంది భయపడిపోతూ ఉంటారు. చాలామంది మామూలు విషం లేని పాములు కూడా కొట్టి చంపేస్తూ ఉంటారు. పాము భయంతో చాలామంది అడవులకు కూడా దూరంగా ఉంటారు. ఇక కాలక్రమేణా అడవులకు దగ్గరగా చెట్లు నరికేయడంతో పాములు కూడా ఎటెలాలో తెలియక ఇళ్లలోకి వస్తున్నాయి. దీంతో చాలా వరకు పాములు పట్టుకోవడానికి స్నేక్ క్యాచర్లు కూడా వస్తున్నారు. ఇక ఇదంతా పక్కన పెడితే పాము అనగానే జుగుప్సాకరంగా ఉంటుంది. అయితే అలాంటి పాము కాని పాము ఒకటి చెప్పుకోవాలి అంటే చాలా ప్రాంతాల్లో అది కనిపిస్తూనే ఉంటుంది. పాము కాని పాము అంటే అదే వానపాము. ఎర్త్ వామ్ అని ఇంగ్లీష్లో కూడా దీన్ని పిలుస్తారు. ఈ వానపాము చూడడానికి చిన్న సైజులో ఎరుపు రంగులో ఉంటుంది. అసలు కనీ కనిపించని జీవుల్లో ఇది ఒకటనే చెప్పాలి. ముఖ్యంగా ఇది ఎక్కువగా మట్టిని ఆధారంగా చేస్తూ జీవిస్తుంది. అలాగే చాలా వరకు ఈ పాముకు అస్సలు ఎక్కడా కూడా కనిపించే అవకాశమే లేదు. చిన్న సైజులో కనిపించే ఈ పాము ఎక్కువగా మట్టి లోపల ప్రాంతాల్లోనే ఉంటుంది. అలాగే మట్టికి ఎంతో సేంద్రియంగా విలువని, నాణ్యతను అందిస్తుంది. ఇక ఈ పాము ఎక్కువగా నాణ్యత విషయంలోనూ మట్టికి సారాన్ని అందించే విషయంలో ఉపయోగపడుతుందని రైతులు అంటున్నారు. రైతులు ఎంతో మేలు చేసే ఈ వానపాముని చాలా వరకు తమ అదృష్టంగా భావిస్తారు. అయితే ఇదే పాము ఎన్నో పక్షులకు ఇష్టమైన ఆహారం కూడా. చాలా వరకు కాకులు, కోళ్ళు ఈ వానపాములను ఇష్టంగా తింటుంటాయి. ఇది కాకుండా వేరేది ముట్టుకోని కొన్ని పక్షులు కూడా ఉన్నాయంటే అతిశయోక్తి కాదు. అలాగే వానపాములు ఎక్కడ పడితే అక్కడే మట్టిలోనే కనిపిస్తుంటాయి. ఇవి సేంద్రియ ఎరువుల ఫ్యాక్టరీల్లో కూడా వినియోగిస్తుంటారు. vermicompost లాంటి వాటిల్లో కూడా వీటి ఉపయోగం ఉండనే ఉంది. ఇక వానపాముల సాయంతోనే చాలా వరకు ఉపయోగాలు ఉంటాయని సైంటిస్టులు కూడా అంటున్నారు. ఇవి నేలకు ఎంతో మేలు చేసి మట్టికి సారాన్ని అందిస్తాయని అంటున్నారు. ఇలా ఈ కీటకం అనేది చాలా వరకు మొక్కలకు నేస్తమని అంటున్నారు నిపుణులు.